కొడంగల్ ఎవరి నియోజకవర్గం? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం. ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో సమస్య అనేది ఉండకూడదు. ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో సమస్య వస్తే దాన్ని ఎంత అంటే కరెంటు స్విచ్ చేస్తే ఎంత త్వరగా మనకు విద్యుత్ వెలుగులు వస్తాయో అంత స్పీడ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ లగచర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక అంశాన్ని అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు వీళ్ళు? అయ్యా, మా దగ్గర ఫార్మా విషకంపు వద్దు, మా పచ్చని మాఘానులలో బంగారం లాంటి పంటలు పండించి దేశానికి వెన్నుముక్క రైతన్న అన్నారు కదా, ఆ అన్నం పెట్టే రైతన్నగా మేము మిగులుతాం. మీకు ఫార్మా కంపెనీ కావాలంటే తెలంగాణ రాష్ట్రంలో నలుమూలల ఎక్కడ చూసినా కూడా ఏదో ఒక దిక్కున అయితే ప్రభుత్వ భూములు వేల ఎకరాలలో అయితే ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి మీరు పెట్టుకోండి అయ్యా అంటూ కూడా వాళ్ళు కన్నీరు పెట్టుకుంటున్నారు. ఈ గ్రామానికి సంబంధించి, లగచర్ల గ్రామానికి సంబంధించి తాత ముత్తాతల తరతరాల నుంచి వస్తున్నాం మనం. ఇక్కడ మా ఏంది కుటుంబ బంధాలు, బంధుత్వాలు, స్నేహాలు, వాడ, ఇల్లు, ఊరు, గ్రామం అంతా మాది ఇక్కడే. ఈరోజు ఏదో మీ స్వార్థాల కోసం, మీ రాజకీయ ప్రయోజనాల కోసం, కాంగ్రెస్ పెద్దల మెప్పు కోసం, లేదా మే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లబ్ధి చేకూరే మీ బంధుగణం కోసం మా జీవితాలను ఆగం చేయకండి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. వీళ్ళు అడిగే మాట ఏంటి? ఫార్మా కంపెనీ ఇక్కడ పెట్టకండి, మీరు ఎక్కడైనా పెట్టుకోండి అని అంటున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలలా తిరిగితే ఎక్కడా ప్రభుత్వ భూములు లేవా? లేదా ఎక్కడైనా పెట్టుకోవడానికి పూర్తి స్థాయిలో కూడా అనేక రకాలుగా ఉన్నాయి కదా. ఇక్కడ ఈ విదేశీ పెట్టుబడులకు సంబంధించి, ఈ రాష్ట్రానికి సంబంధించి, ఇతర రాష్ట్రాల పెట్టుబడులకు సంబంధించి, IT కంపెనీలకు సంబంధించి, ఫార్మా కంపెనీలకు సంబంధించి ఏదైనా పెట్టుబడి పెట్టుకోవడానికి టిఎస్ ఐపాస్ అనేది ఒకటి ఉండేది. దాంతో పాటు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కేవలం కొడంగల్ నియోజకవర్గంలోనే ఎందుకు, కొడంగల్ నియోజకవర్గంలోనే జీవితాలను ఎందుకు ఆగం చేస్తున్నారని వీళ్ళు అడుగుతున్నారు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచించండి. ఏంటి అంటే కొడంగల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు ఈ తెలంగాణలో ఉన్న ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించి అంటే అక్కడ సమస్య ఏర్పడింది. మనందరం కూడా వాళ్ళకు బాసటగా నిలవాలి. ఎందుకంటే విషతుల్యంగా విష కాకాగారాలతోని అంటే ఆహాకారాలతోని నిండిపోయే కొడంగల్ నియోజకవర్గాన్ని రక్షించాలి. ఈ కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల గ్రామ ప్రజలకు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ సపోర్ట్ చేయాలి. అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని మేధావి వర్గాలు, అన్ని జర్నలిజానికి సంబంధించిన ఛానళ్ళన్నీ కూడా, అన్ని పత్రికలు కూడా వాళ్ళకు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఆపదలో ఉండి ఇంకా కన్నీరు పెట్టుకుంటూ ఇంకా ఎన్నాళ్ళు ఆ రిగోస అనేది కూడా మనందరం తెలంగాణ ప్రాంత బిడ్డలుగా ఈ కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి ఈ లగచర్ల గ్రామం ముఖ్యమంత్రి నియోజకవర్గం అని కాదు, మంత్రి నియోజకవర్గం అని కాదు, ఎమ్మెల్యే నియోజకవర్గం అని కాదు, ఎమ్మెల్సీ నియోజకవర్గం అని కాదు, ఎవరిదైనా మనకు సమస్య లేదు. కానీ అక్కడి ప్రజల సమస్యలు మన సమస్యలు అనుకొని వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికే 16 మందిని రిమాండ్కు దోలీలు, దాంతో పాటు మాజీ ఎమ్మెల్యేను కూడా కేబీఆర్ పార్క్ లో వాకింగ్ చేస్తుంటే కూడా అరెస్టు చేసేలు. ఇంకా అరెస్టుల పర్వం ఈ తెలంగాణలో భారీగా కొనసాగుతాయి.
అందరూ ఏంది సురేష్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సురేష్ మా యువ నాయకుడు, కార్యకర్త కాదంటలేం. అతను 7 ఎకరాల భూమి ఉంది కదా, అతను కూడా కడుపుమంట ఉంది కదా. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నారు, అందులో బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు. అందరు రైతులు నిన్న బైకాట్ చేశారంటే నిన్న పబ్లిక్ హియరింగ్ పెట్టినప్పుడు ఒక్కరు కూడా పోలే అక్కడికి.